కేరళలోని శబరిమల ఆలయం తెరుచుకుంది. మండల మకర విలక్ సీజన్లో భాగంగా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఒక గంట ముందే ఆలయాన్ని తెరిచినట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వెల్లడించింది. మండల మకర విలక్ సీజన్లో భాగంగా కేరళలోని శబరిమల ఆలయం తెరుచుకుంది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఒక గంట ముందే ఆలయాన్ని తెరిచినట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వెల్లడించింది. తొలి రోజు పంపా నది తీరం నుండి అయ్యప్ప స్వామి సన్నిధానం వరకు భక్తులు పాదయాత్రగా వెళ్లారు. ఇరుముళ్ళు సమర్పించి స్వామివారిని దర్శించుకుని పులకించిపోయారు. ఈ సీజన్లో దర్శన సమయాలను పొడిగించినట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు తెలిపింది. అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు భక్తులకు ప్రతిరోజు 18 గంటల పాటు అనుమతినివ్వనున్నట్లు పేర్కొన్నారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకునే అవకాశం కల్పించారు. మండల సీజన్ డిసెంబర్ 26వ తేదీ వరకు కొనసాగనుంది. వచ్చే నెల 30వ తేదీ నుండి మొదలయ్యే మకర విలక్ సీజన్ 2025 జనవరి 20 వరకు కొనసాగనుంది. ఇప్పుడు కూడా మండల దీక్షలు తీసుకున్న అయ్యప్ప స్వాములు భారీగా తరలివస్తారు. గత అనుభవాల దృష్ట్యా భక్తులకు ఇబ్బంది కలగకుండా అధికారులు ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశారు. దర్శనం కోసం వర్చువల్ క్యూ బుకింగ్ నవంబర్ 29 వరకు పూర్తిగా రిజర్వ్ చేయబడతాయని దేవస్థానం బోర్డు తెలిపింది. ప్రతిరోజు 70,000 మంది భక్తులు వర్చువల్ క్యూ సిస్టమ్ ద్వారా తమ స్లాట్లను బుక్ చేసుకోవచ్చు. వర్చువల్ స్లాట్ పొందలేని వారికి వసతి కల్పించడానికి ప్రతిరోజు అదనంగా 10,000 మంది భక్తుల కోసం స్పాట్ బుకింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. కేవలం సంప్రదాయ ఇరుముడి టికెట్తో శబరిమలకు వచ్చే భక్తులెవరూ దర్శనం లేకుండా వెన్నుదిరిగి వెళ్లకుండా చూస్తామని దేవస్థానం బోర్డు ప్రతినిధులు హామీ ఇచ్చారు. రద్దీ ఎక్కువగా ఉన్నట్లయితే పరిస్థితిని సమర్థవంతంగా నిర్వహించడానికి అవసరమైన ఏర్పాట్లను అమలు చేస్తామని వారు పేర్కొన్నారు. రాష్ట్రంలోని దక్షిణ జిల్లాల్లోని శబరిమలతో సహా పలు ఆలయాలను నిర్వహిస్తున్న ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు TDB శుక్రవారం మధ్యాహ్నం 1 గంట నుండి యాత్రికులను ప్రవేశానికి అనుమతిస్తున్నట్లు ప్రకటించింది.